హాయ్ మామ, నేను మీ రామ్. మొత్తానికి కంటెంట్లోకి వచ్చేస్తే ఇవాళ చేపలకని వెళ్ళాను గాయస్. చేపలకని మూసి డ్యామ్, మనకి దగ్గర డ్యామ్ ఉంది, డ్యామ్ కని దగ్గరికి వెళ్ళాను. వెళ్ళేసరికి ఇక అక్కడ చేపలు పడుతురు. అవి మనకి అమ్మరంట, మార్కెట్కి వెళ్తాయి. అవి డైరెక్ట్ నేను చూద్దామని ఆడికి ఏం చేపలని వెళ్ళాను. కాకపోతే అవి పెద్ద జల్లలు అంటారంట, పెద్ద కొమ్ము జల్లలు అంటారు కదా, అలాంటి జల్లలు అవి. మనకి ఒకళ్ళు అమ్ముతారేమో తీసుకుందాం అనుకుంటే వాళ్ళు చూసి ఇక్కడ అమ్మేసి కావు, పైకి అక్కడ ఆర్డర్ పోతే హైదరాబాద్కి మార్కెట్కి వెళ్తాయి, ఇక్కడ అమ్మమని చెప్పారు. ఓకే, మనం ఇక ఎట్లాగో ఇయ్యనని అంటున్నారు కదా, డైరెక్ట్ నేను పోయి చూసేసరికి గేట్లు తీసిర్రు. ఒక టూ గేట్స్, వన్ గేట్ చేసి తర్వాత ఇంకో టూ గేట్స్ తెరిచిర్రు. డైరెక్ట్ వెళ్ళగానే నేను చూసిన, ఇక బాగా వరద ఎక్కువ వస్తుందని మా ఫ్రెండ్ గారికి ఫోన్ చేసి రమ్మని చెప్పిన చేపలు పడదామని. వాడైతే లోపల దిగిండు, నేను బయటనే ఉన్నా, ఎందుకంటే నేను వీడియో తీస్తున్నా కాబట్టి లోపల వాడు పోయిండు. కాకపోతే ఒక రెండు టీ టూ ఫీట్స్ తెరిచిర్రు, అంటే గేటు టూ ఫీట్ ఎక్కువ పెంచిర్రు. వన్ ఫీట్ తెరిచేది ఎప్పుడు, ఇప్పుడు టూ ఫీట్ తెరిచిర్రు. దానివల్ల కొంచెం అలలు అనేది ఎక్కువైనాయి లోపల. వాడు ఎట్లా అట్లా విధానంగా కొంచెం కష్టపడి లోపలికి వెళ్ళిండు. తర్వాత నేను కూడా వెళ్దామని చూసిన, ఇప్పుడు ఓలేస్తున్నాడు మావాడు. ఎందుకంటే ఆ ఓల కొంచెం సరిగ్గా లేదు, ఒకసారి రెండు సార్లు వేసిండు. తర్వాత చేపలు తీసిండు. పక్కన చిక్కం ఉంటుంది, చూపిస్తుంది. ఆ చికెన్లో వేసిండు నాలుగైదు చేపలు వాడు. అవి జల్లలు అంటారంట, పంకాసులు మన దగ్గర పంకాసు ప్లస్ జల్లలు అంటారు, రెండు విధాలు ఉంటాయి. అవి రెండు పట్టేసిండు వాడు. అలా రెండే పడ్డాయి, ఎక్కువ పళ్ళు. మళ్ళీ ఇప్పుడు ఒకసారి వలేస్తుండు, వలేస్తే ఏమైనా పడుతున్నాయి. ఎందుకంటే ఆడ ఇప్పుడు గేటు తెరిచిర్రు కదా, గేట్ కొంచెం స్పీడ్ తక్కువ ఉంటే నీకు మంచి ఎక్కువ పడే మనకన్నది. స్పీడ్ తక్కువ లేదు, ఎక్కువ ఉంది కాబట్టి ఆ చేప అన్నది అలలు వచ్చి గోడకు గుద్దుకొని అటు ఎక్కువ వెళ్తుంది. ఇక మొత్తానికైతే మా ఫ్రెండ్ గారు నేను ఇద్దరం కలిసి పట్టినాం. పట్టిన చేపలు చూడండి ఏమేమి చేపలు అయ్యి. ఒకటే పంకాసు చిన్నది ఇది, లోపల ఇంకో చేప ఉంది, అది పాంప్లెట్లు అంటారు మన దగ్గర. ఆ పాంప్లెట్లు అవి ఒక ఇరవై ముప్పై దాకా పడ్డాయి. మిగతా చేపలేమో ఒకటి ఏదో బొచ్చ అని ఉంది అది, కాకపోతే మా వాడు చూసి బొచ్చ కాదు అది వేరే చేప అంటుండు. మీరు ఒకసారి ఒకళ్ళు తెలిసి ఉంటే కామెంట్ చేయండి చేప ఏం చేప అనేది. మనకైతే ఆ చేప తెలియదు అది. మిగతా అన్ని పాంప్లెట్లు ఎక్కువ పడ్డాయి మనకి. పాంప్లెట్లు చూడండి, ఇప్పుడు చెప్తుంది కదా బొచ్చని, అదే ఇది. నా వీడియో మీకు నచ్చింది అనుకున్నా పోయేటప్పుడు ఒక సబ్స్క్రైబ్ చేసుకో, షేర్ లైక్ చేసుకో గాయస్. మొత్తానికి నా ఇంకా చేపలు అయితే పట్టేసినాం, ఇంటికి పోయి కూర వండుకోవడమే ఇక. ఇక ఇగో మా ఫ్రెండ్ గాడు, నేను, ఇంకోడు ఇంకో పెద్ద ఆయన పెద్ద మనిషి ఒక ఆయన వచ్చిండు, ఆయన నేను ముగ్గురం కలిసి పట్టేసినాం. బస్సలు వేస్తుండు. ఇక మొత్తానికి అయితే వెళ్ళిపోతున్నాయి ఇక. బాయ్ ఫ్రెండ్స్, ఇక నా వీడియో నచ్చింది అనుకుంటున్నా. పోయేటప్పుడు ఒక లైక్ కొట్టేసి సబ్స్క్రైబ్ చేసుకో. కొత్త కంటెంట్ తోటి మేము ముందుకు వచ్చేస్తాం. మొత్తానికైతే కంప్లీట్ అయింది, ఇక బయలుదేరి వెళ్ళిపోతున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. సపోర్ట్ చేయండి కొంచెం. Bye bye.